హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు హోటల్లో మనకి వైట్ చట్నీ వేస్తారు కదా, అది ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు, పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, జీలకర్ర. ఇవేనండి, ఉంటే సరిపోతుంది. చట్నీ అయితే చాలా కమ్మగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత జీలకర్ర అయితే వేసి వేయించుకున్నాను. ఇప్పుడు మినపప్పు కూడా వేసి అయితే బాగా వేయించుకుంటున్నాను. అది బాగా వేగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి వెల్లుల్లి కూడా కొంచెం మెత్తగా చేసుకొని వేసుకోవాలండి, లేకపోతే వేగదు. అది కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసి వేయించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇది కూడా బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత మాత్రమే శనగపప్పు అయితే వేసుకోవాలి. బాగా వేగిపోయింది. ఇప్పుడు పచ్చిశనగపప్పు అయితే వేస్తున్నాను. ఇదేం చట్నీ, పచ్చిశనగపప్పుతో కూడా చట్నీ చేసుకుంటారా అని అయితే అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, బోండా, గారెలు అంటే వడల్లో కూడా చాలా బాగుంటుందండి చట్నీ. దేంట్లోకైనా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కానీ చిన్న మంట పెట్టుకొని, అంటే సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉండాలి. ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకొని దించుకొని చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత చట్నీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ జార్ అయితే తీసుకుని ఇవి వేయించుకున్నది అందులో వేసేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి అయితే మీరు వేసుకోండి. చట్నీ మిక్సీ పెట్టేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Thank you for watching.